శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల రాశి సంచార స్థితిగతుల మార్పుల కారణంగా ఈ 2025వ సంవత్సరం మే 12వ తేదీన సోమవారం రోజున ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి. ఇక ఈ యొక్క వైశాఖ పౌర్ణమి నుంచి కూడా గోచారంలో విశేషంగా ఒకే రాశిలో బుధ శుక్ర కలయిక అనేది ఏర్పడింది. ఇక ఈ బుధ శుక్ర కలయిక కారణంగా అఖండ రాజయోగం ఏర్పడబోతుంది. దీని కారణంగా రాశి చక్రంలోని ఈ 3 రాశుల జాతకులకు అద్భుతంగా బుధ శుక్ర కలయిక కారణంగా అఖండ రాజయోగం పట్టబోతుంది. ఇక ఈ 3 రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. మరి ఏ 3 రాశి జాతకులకు మే 12వ తేదీన వైశాఖ పౌర్ణమి నుంచి కూడా బుధ శుక్ర కలయిక కారణంగా అఖండ రాజయోగం అనేది వీరి జీవితంలో ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి, అలాగే వీరి జీవితం ఏ విధంగా పట్టిందల్లా బంగారం అవుతుందో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా పూర్తిగా తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో ప్రతి గ్రహానికి ఒక రాశిలోకి అడుగుపెట్టినప్పుడు కొన్ని రాసుల వారికి అనుకూలత లేదా ప్రతికూలత పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఈ 2025వ సంవత్సరం మే 12వ తేదీన మీన రాశిలో బుధ శుక్ర రెండు అతి ముఖ్యమైన గ్రహాల యొక్క కలయిక కారణంగా అఖండ రాజయోగం అనేది ఏర్పడింది. దీని కారణంగా రాశి చక్రంలోని 3 రాశుల వారికి అద్భుతంగా వృత్తి, ఉద్యోగం, విద్య పరంగా, కుటుంబం పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యం పరంగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అందులో మొట్టమొదటి రాశి తులారాశి. ఈ తులారాశి జాతకులకు వైశాఖ పౌర్ణమి నుంచి బుధ శుక్ర కారణంగా అఖండ రాజయోగం వలన ఈ తులారాశి వారికి వివాహంలో ఏవైనా ఆటంకాలుంటే తొలగిపోతాయి. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వచ్చిన పెళ్లి సంబంధం ఏదో కారణంగా దూరం అవటం, చెడిపోవడం లాంటివి వివాహంలో తెలియని ఆటంకాలు, అడ్డంకులు అనేవి ఏర్పడవి. కానీ ఈ సమయంలో మీకు నచ్చిన చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఈ ఆటంకాలు లేకుండా వివాహం జరిగి తీరుతుంది అని పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా గతంలో కుటుంబంలో ఏమైనా గొడవలు కానీ మనస్పర్ధలు ఉంటే ఆ కుటుంబ గొడవలు, వివాదాలు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కలిసి మెలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అదేవిధంగా ఈ అఖండ రాజయోగం కారణంగా ఈ తులరాశి వారికి మీరు గతంలో ఏమైనా అప్పులు చేసి ఉంటే ఆ అప్పులు తీర్చడానికి మీరు చాలా ఎన్నో బాధలు పడి ఉంటారు. ఇప్పుడు ఈ సమయంలో మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీకు రాబడి అనేది మొదలవుతుంది. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో మంచి లాభాలు అనేవి మీరు పొందుకుంటారు. అదేవిధంగా ఎవరైనా ఈ తులారాశి వాళ్ళు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు కూడా మీ చేతికి తిరిగి వస్తాయి. ఆర్థికంగా మీరు వృద్ధి చెందుతారు. అదేవిధంగా ఈ తులారాశి వారు ఏదైనా కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలంటే అనుభవం ఉన్న వ్యక్తుల సలహాలు తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభించండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో పని భారం తగ్గుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక తర్వాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు లాభస్థానంలో బుధ శుక్ర కలిక కారణంగా మీరు చేస్తున్న ప్రతి పనిలో విజయాలు అందుకుంటారు. ఎందుకంటే బుధుడు వ్యాపారానికి పనికి కారకుడు. అలాగే శుక్రుడు సంపదకు, శ్రేయస్సుకు, సంతోషానికి కారకుడు. ఈ రెండు ముఖ్యమైన గ్రహాల కలయిక కారణంగా ముఖ్యంగా మీ లాభస్థానంలో ఈ రెండు గ్రహాల కలయిక కారణంగా మీరు చేస్తున్న కెరీర్ పరంగా ప్రతి ఒక్క పనిలో మీకు అద్భుతమైన విజయాలు లభిస్తాయి. మీకు అఖండ రాజయోగం అనేది ఖచ్చితంగా అద్భుతంగా ఏర్పడుతుంది. మీరు ఏవైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఖచ్చితంగా మీరు కోరుకున్న ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, జీతాలు పెరుగుతాయి, మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. అదేవిధంగా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. అంటే గతంలో ఏమైనా మీరు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి ఉంటే ఆ పెట్టుబడులు ఇప్పుడు మీకు రెట్టింపు రిటర్న్ గిఫ్టుల మీకు అద్భుతమైన లాభాల రూపంలో ఆర్థిక స్థితి అనేది డబ్బులు అనేవి విపరీతంగా వస్తాయి. నాలుగు వైపు నుండి ధనాదాయం లభిస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. మీ కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా మీకు సంపద వృద్ధి చెందుతుంది. సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది. మీరు ఖచ్చితంగా కోటిశివులు అవుతారు. అఖండ రాజయోగం కారణంగా మే 12 వైశాఖ పౌర్ణమి నుంచి కూడా కోటిశివులు అవబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ధనస్థానం అంటే రెండవ స్థానంలో బుధ శుక్ర కలయిక కారణంగా మీకైతే అఖండ రాజయోగం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఎందుకంటే ధనస్థానంలో మీ రాశాధిపతి కూడా అక్కడే సంచరిస్తున్నారు. ముఖ్యంగా శుక్రునితో బుధునితో కలిసి మీ రాశాధిపతి కూడా ఉన్నారు కాబట్టి మీకైతే అన్ని విధాల యోగకరంగా ఉండబోతుంది. వైశాఖ పౌర్ణమి నుంచి కూడా కుంభరాశి వారు కోటిశివులు అయ్యే ఛాన్సులు అధికంగా ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో వారికి చక్కటి ఉద్యోగాలు లభిస్తాయి. అది కూడా మంచి వేతనంతో మీకు ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా ఎవరైతే ప్రమోషన్ కోసం ఉద్యోగస్తులు కొంతకాలంగా ఎదురు చూసినట్లయితే వారికి ప్రమోషన్ దిశగా అడుగులు వారి పై అధికారులు వేస్తారు. ఖచ్చితంగా మీ ప్రమోషన్ వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీకు జీతాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నట్టు కుంభరాశి జాతకులు మీరు ఖచ్చితంగా వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవచ్చు. ఈ సంవత్సరంలో మీరు ఏదైనా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని ఎప్పటి నుంచో కలలు కంటుంటే కనుక మీకు డబ్బులు ఆగిపోయి వ్యాపారం కనుక మీరు చేయలేకపోతే ఖచ్చితంగా మీరు వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. మీ చేతికి డబ్బులు అందుతాయి. మీరు ఖచ్చితంగా వ్యాపారాన్ని మొదలు పెడతారు. మీరు చేస్తున్న వ్యాపారం కూడా మూడు పూలు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి కొంచెం మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుందండి. అంటే వీరు అనుకున్న పనులు అవుతాయా లేదా అనే టెన్షన్లో వీరు ఉంటారు. ఖచ్చితంగా మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి. మీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీరు ఖచ్చితంగా మీ పనుల్లో ముందుకు నడుస్తారు. ఎందుకంటే మీకు కుంభరాశి వారికి మంచి మనసు ఉంటుంది, 10 మందికి సహాయం చేయాలనే మనసు ఉంటుంది. కాబట్టి మీరు గతంలో చేసిన సహాయం వలన లేదా మీకు ఇప్పుడు కలిసి వచ్చే కాలం వలన మీరైతే చేస్తున్న ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా మీరు ముందుకెళ్తారు. అదేవిధంగా మీకు ఆర్థిక స్థితి అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో కూడా అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య కూడా ప్రేమ చిగురిస్తుంది. మీ సంతానం కూడా చక్కగా వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మే 12వ తేదీన వైశాఖ పౌర్ణమి నుంచి కూడా కుంభరాశి వారు కోటీశ్వరులు అయ్యే ఛాన్స్ అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ మే 12న వైశాఖ పౌర్ణమి నుంచి కూడా ఈ 3 రాశుల వారు అఖండ రాజయోగంతో వీరు చేస్తున్న ప్రతి పనులు దేదీప్యమానంగా వెలిగిపోతారు. వీరి జీవితంలో ఖచ్చితంగా ఉన్నత స్థాయికి స్థితిలోకి వస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.